అందరూ కలిసి భజనలు చేసిన ఎందుకు రాదే మాధవుడు? అందరూ కలిసి భజనలు చేసిన ఎందుకు రాదే మాధవుడు? తాళం చప్పుడు చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. తాళం చప్పుడు చెవిలో పడితే పరుగున వచ్చును పరమాత్మ. ప్రహ్లాదుండు హరి హరి అనగా స్తంభమునందున ఉదయించనుగా. ప్రహ్లాదుండు హరి హరి అనగా స్తంభమునందున ఉదయించనుగా. నరహరి నీవే దిక్కని వేదిన ఎందుకు రాదే మాధవుడు? నరహరి నీవే దిక్కని వేదిన ఎందుకు రాదే మాధవుడు? అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా మార్చనుగా. అహల్యదేవి రామాయణగా రాతిని నాతిగా మార్చనుగా మార్చనుగా. భక్తితో మనము పిలిచిన తోడని ఎందుకు రాదే మాధవుడు? భక్తితో మనము పిలిచిన తోడని ఎందుకు రాదే మాధవుడు? ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలు సగిన పరమాత్మ. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువలు సగిన పరమాత్మ. భక్తితో మనము పిలిచిన తోడని ఎందుకు పరుగున వచ్చును పరమాత్మ. భక్తితో మనము పిలిచిన తోడని పరుగున వచ్చును పరమాత్మ. అందరూ కలిసి భజనలు చేసిన ఎందుకు రాదే మాధవుడు?